తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఋషికొండకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను వందల కోట్ల రూపాయల భూమిలో ఐదు వందల కోట్ల రూపాయలతో విలువగల ఏది వైజాగ్ ఋషికొండ కొండను తవ్వేసి కట్టుకున్నటువంటి విలువైనటువంటి భవనం ఏదైతే ఉందో దాని చుట్టూ అనేక నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. అయితే ఆ నిజాలు బయటకు వస్తున్న సమయంలో మాజీ మంత్రి అనేటువంటి నగిరి మాజీ ఎమ్మెల్యే వైసీపీకి సంబంధించిన కీలకమైన నేత రోజా ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఏంటో ఒకసారి చూపించిన తర్వాత ఋషికొండకి సంబంధించిన చాలా నిజాలను మీకు వివరించే ప్రయత్నం నేను చేయబోతా ఉన్నాను. రోజా ట్వీట్ చేసింది, మేము ప్రభుత్వం కోసం పర్మనెంట్ భవనాన్ని కట్టాము, మీలాగా తాత్కాలిక భవనాలు కట్టలేదు అంటూ రోజా టీడీపీని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఏమమ్మా రోజా, నువ్వు నిన్నటిదాకా మంత్రిగా ఉన్నావు, పర్యాటక శాఖకి మంత్రిగా ఉన్నావు, క్రీడా శాఖకి మంత్రిగా ఉన్నావు, వంద కోట్ల ఆడుదాం ఆంధ్రాలో స్కామ్ కూడా చేశామని ఈ మధ్య చర్చ కూడా నడుస్తూ ఉంది. నువ్వు స్కామ్ చేసినా స్కీమ్ పెట్టినా మొత్తం నీ పరిపాలన అంతా కూడా ఈ తాత్కాలిక సచివాలయం, నువ్వేదైతే తాత్కాలిక సచివాలయం చంద్రబాబు నాయుడు కట్టాడు అని చెప్పబడుతున్నావో ఆ సచివాలయం నుంచే నువ్వు పరిపాలన కొనసాగించావు కదా. నీ మంత్రి యొక్క కార్యాలయం అదే సచివాలయంలో ఉంది కదా, అధికారులంతా అక్కడి నుంచే పనిచేశారు కదా. నీ అన్న, నువ్వు చెప్పబడుతున్నటువంటి జగనన్న మాజీ ముఖ్యమంత్రి ఏమైనా కొత్త సచివాలయం కట్టాడా? పర్మనెంట్ సచివాలయం ఆంధ్రప్రదేశ్ కట్టాడా? పర్మనెంట్ అసెంబ్లీ కట్టాడా? పర్మనెంట్ హైకోర్టు ఏమైనా కట్టాడా? చంద్రబాబు నాయుడు కట్టిన బిల్డింగులోనే ఐదు సంవత్సరాల వ్యవస్థ నడిపించేశారు కదా. మీరంతా పరిపాలన చేసిన అదే భవనాలు కదా. మీరు ఇంకా తాత్కాలిక భవనాలు అని చెప్పి చంద్రబాబు నాయుడు వెక్కియటం ఏ మేరకు రైట్ అనేది నా ఫస్ట్ క్వశ్చన్. నువ్వు కట్టిన బిల్డింగ్ ఏంది? సరే, ఇంకోటి ఏమంటావు, నువ్వు పర్మనెంట్ బిల్డింగ్లు కట్టావని చెప్పి చెప్తున్నావు. పర్మనెంట్ బిల్డింగ్లు ఏం కట్టావు? ఈ రుషికొండ ప్యాలెస్ కట్టావు. అది ఎవరికి ఉపయోగం? జగన్మోహన్ రెడ్డి గారు ఉండటానికి ఉపయోగం. రాష్ట్ర ప్రజల కోసం నువ్వు కట్టిన పర్మనెంట్ బిల్డింగ్ ఏమైనా ఉందా? పర్మనెంట్ సచివాలయమో, పర్మనెంట్ అసెంబ్లీనో, పర్మనెంట్ హైకోర్టో, లేదు ఇంకేదన్నా పర్మనెంట్ భవనమో ప్రజలకు ఉపయోగపడేది నువ్వు కట్టావా? పర్మనెంట్ రాజధాని వైజాగ్లో ఏమైనా కట్టావా? కర్నూలులో హైకోర్టు ఏమైనా కట్టావా? నీది మూడు రాజధానుల కాన్సెప్ట్ కదా, ఏమైనా కట్టావా? లేదు. నువ్వేం కట్టావు? రుషికొండ ప్యాలెస్ పర్మనెంట్ భవనం అని చెప్తున్నావు, ఇది ప్రభుత్వ ఆస్తి అని చెప్తున్నావు. ఏంటి ప్రభుత్వ ఆస్తి? ప్రజలపై దీంట్లో ఉంటారా? దీనికి ప్రజలకి ఏం అవసరం? ఈ రుషికొండ బిల్డింగ్కి ప్రజలకి ఎలాంటి అవసరం ఉంది? ప్రజలు ఇక్కడికి పోయే అవకాశం ఉందా? నిన్నటిదాకా ఇవాళంటే ప్రభుత్వం మారబట్టి గంటా శ్రీనివాసరావు భీమిలి ఎమ్మెల్యే, టీడీపీ మాజీ మంత్రి, ఆయన మీడియాను తీసుకుపోవటం వల్ల మీడియా ఈ విజువల్స్ అని చూపించింది. కానీ నిన్నటిదాకా సామాన్య ప్రజలకు కానీ ప్రతిపక్ష నాయకులకు కానీ ఎవరికైనా ఇక్కడికి పోయే అవకాశం ఉందా?
మళ్ళీ ఏం చెప్తున్నారు? ఇది ప్రభుత్వ బిల్డింగ్ అని చెప్తున్నారు. నిజమే, ఇది ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తి. దీని నిర్మాణం ఎలా కొనసాగింది, దీనికి సంబంధించిన అనేక నిజాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈ రోజు వరకు ఎవరికి తెలియని కొన్ని నిజాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈ రోజు వరకు దీని ఆస్తులు చెప్పే ప్రయత్నం చేశారు. దీంతో జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసుకున్న టబ్బు విలువని చెప్పే ప్రయత్నం చేశారు. బిల్డింగు రేటు చెప్పే ప్రయత్నం చేశారు. ఈ బిల్డింగ్లో కబ్బోర్డు చెప్పే రేటు రేటు చెప్పే ప్రయత్నం చేశారు. ఈ బిల్డింగ్లో వాడిన గ్రానైట్ రాయి విలువని చెప్పే ప్రయత్నం చేశారు. అందరూ వీటికి లెక్కలు కట్టారు. దాదాపు ఐదు వందల కోట్లకు పైనే విలువ ఉందని అందరూ చెప్పారు. నేను కూడా గతంలో వీడియో చేసి మీకు అందరికీ చెప్పాను. కానీ అంతకు మించి నిజమేంటంటే ఇది మొత్తం ఈ బిల్డింగ్ కోసం ఈ ఋషికొండ మీద దాదాపు ఇరవై ఎకరాలను తవ్వేశారు. వీళ్ళు పర్మిషన్ తీసుకుంది తొమ్మిది పాయింట్ ఎనభై ఎనిమిది ఎకరాలకైతే ఇరవై ఎకరాలను తవ్వేశారు. ఇక్కడ ఒక్కొక్క ఎకరం విలువ ఇరవై ఐదు కోట్లు ఉంది. అంటే దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయల ఆస్తి విలువ ఈ ల్యాండ్ వాల్యూ. ఆ పదిహేను వందల కోట్లకి ఈ బిల్డింగ్ వాల్యూ కూడితే, ఈ బిల్డింగ్కి ఐదు వందల కోట్లు పెట్టారని కదా చర్చ, దీన్ని కూడితే రెండు వేల కోట్ల రూపాయలు అవుతుంది. ఇది కాక కూడా దీన్ని ఇక్కడ కట్టుకోండి, దీన్ని కట్టుకోండి అని చెప్పేసి వైజాగ్కు సంబంధించినటువంటి ఒక స్వామీజీ చెప్తారు, తెలుసుగా మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి ఏ స్వామిని నమ్ముతారు. ఆ స్వామి దగ్గర ఆ స్వామి సలహా మేరకు వైజాగ్ ప్రజలందరికంటే ఎత్తు మీద కొండ మీద నువ్వు ఉండాలి, నీ కాళ్ళ కింద వైజాగ్ సిటీ ఉండాలి, తర్వాత నీ అభిముఖంగా సముద్రం ఉండాలి, సముద్రానికి అభిముఖంగా నువ్వు ఉండాలి, నీ కాళ్ళ కింద వైజాగ్ సిటీ ఉండాలి. అలా నువ్వు కట్టుకో బిల్డింగు వైజాగ్లో అలాంటి ప్లేసులో నివాసం ఉండు అని చెప్తే వెతికే వెతికే రుషికొండమే జగన్మోహన్ రెడ్డి గారు కొండను తవ్వి ఇల్లు కట్టే పని చేశాడు. ఆ మాట చెప్పినందుకు గాను అతనికి పదిహేను ఎకరాలు దారాదత్తం చేశాడు వైజాగ్లో. దాని విలువ రెండు వందల ఇరవై ఐదు కోట్లు. ఆయనకిచ్చింది కేవలం పదిహేను లక్షలకి ఇచ్చాడు. అంటే ఒక్కొక్క ఎకరం లక్ష రూపాయలకి ఇచ్చాడు. వైజాగ్లో ఎక్కడైనా ఏ ఏరియాలోనైనా గజం లక్ష రూపాయలు దొరుకుతుందా చెప్పండి? చాలామంది వైజాగ్ వాసులు ఈ వీడియో చూసే వాళ్ళు ఉండొచ్చు, ఉత్తరాది ఉత్తరాంధ్రకు సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారం తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, భూములు కొనుగోలు తెలిసిన వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు కామెంట్ చేయండి, వైజాగ్లో ఎక్కడైనా లక్ష రూపాయలకి భూమి దొరుకుతుందా? ఎక్కడా దొరకదు. కానీ ఆ స్వామీజీకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ భూమిని ఎకరం లక్ష రూపాయలకు అప్పచెప్పారు. దాని అసలు విలువ, మార్కెట్ విలువ రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు. అంటే చూడండి, ఈ రెండు వేల కోట్ల రూపాయలకి ఆ రెండు వందల ఇరవై ఐదు కోట్లు కొడితే రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల స్కామ్ ఇది. చాలా పెద్ద స్కామ్ ఇది. మళ్ళీ వీళ్ళు ఏం వాదిస్తున్నారు? ఒక ఒకసారేమో ఏం జగన్మోహన్ రెడ్డి గారు తింటూ ఉంటే తప్ప అని ఒకటి మాట్లాడతారు. ఇది రాష్ట్రపతి కోసం ఎప్పుడైనా విడుదల కోసం వస్తే కట్టబడింది అని ఒకరు మాట్లాడతారు. ఎప్పుడైనా పెద్ద గెస్తులు ప్రధానమంత్రి లాంటి వాళ్ళు వస్తే ఉండటానికని ఒకళ్ళు మాట్లాడతారు. తర్వాత పర్యాటక ప్రదేశం కోసం కట్టామని ఒకళ్ళు మాట్లాడతారు. అసలు వీళ్ళ క్లారిటీ లేదు ఈ బిల్డింగ్ ఎందుకు కట్టారు అంటున్నారు. కానీ ఖచ్చితంగా క్లారిటీ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఉండటం కోసం, వైజాగ్లో నివాసం ఉండటం కోసం ఈ బిల్డింగ్ కట్టబడింది.
అందుకనే ఎవరైతే జగనన్న మేనత్తున్నారో విమలా గారు మొట్టమొదటిగా దీంట్లో ప్రార్థన నిర్వహించారు. మీ అందరికీ తెలిసే నిజమేంటి, రోజా పర్యాటక శాఖ మంత్రిగా, ఇది పర్యాటక శాఖకు సంబంధించినటువంటి టూరిజం శాఖకు సంబంధించినటువంటి బిల్డింగ్ కాబట్టి దాని శాఖలో నియమించబడింది కాబట్టి కాబట్టి ఆమె వచ్చి ఓపెన్ చేశారన్నది. కానీ ఆమె వచ్చి ఓపెన్ చేయక ముందే ఎవరైతే జగన్ మేనత్త ఉన్నారో విమల, ఆమె ఇక్కడ ప్రార్థన నిర్వహించారు. వాళ్ళు చేసిన తర్వాత కేవలం గవర్నమెంట్ తరఫున ఫార్మాలిటీకి మాత్రమే రోజా వచ్చి దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. నేను అడుగుతున్నాను, ఇన్ని చేశారు కదా, మూడు రాత్రులు జగన్ ఇక్కడ గడపగలిగారా? మూడు నిధులు చేయగలిగారా? సీఎంకి ఈ బిల్డింగ్లో రాలేకపోయారు కదా. ఆ స్వామిని ఏమనాలి ఇప్పుడు? ఆయన అన్నారట, నువ్వు ఇలా ఉంటే నీ కాళ్ళ కింద వైజాగ్ సిటీ మొత్తం ఉంటే, సముద్రానికి అభిముఖంగా నువ్వు నివాసం ఉంటే ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటావని చెప్పారట. ముప్పై సంవత్సరాలు కాదు, ఈ మాట చెప్పిన తర్వాత మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా లేడు జగన్మోహన్ రెడ్డి. పదకొండు సీట్లతో దారుణంగా ఓడిపోయాడు, దారుణంగా. ఇది వాస్తవం, ఎవరికి తెలియని వాస్తవాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అతి ఒళ్ళు గగ్గులు పడిచే నిజాలు. కేవలం ఆ స్వామి చెప్పిన దానికోసం రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఎవరికి కావాలండి బిల్డింగు? చూడండి ఎంత కాస్ట్లీ సామానులతో, ఎంత కాస్ట్లీ కబోర్డ్స్ తోటి. ఇప్పటికే సోషల్ మీడియాలో చాలా వీడియోలు మీరు చూస్తున్నారు. ఎంతెంత నేను కొత్తగా చెప్పాల్సిన లేదు. ఇక్కడ సోఫా సెట్ ఎంత, ఇక్కడ గోడలకి వేసిన మార్బుల్స్ ఎంత, ఇక్కడ చివరికి ఆయన వాడుకున్న బాత్రూమ్ టబ్బు వాల్యూ ఎంత. ఒక్క బాత్రూమ్ టబ్బు కోసం ముప్పై ఐదు లక్షలు పెడతాడండి ఎవడన్నా. సరే, ఇది స్టార్ హోటల్గానో పర్యాటక ప్రదేశంగానో మారుద్దాం అనుకున్నారనుకోండి, ఎంత పెట్టాలి మామూలుగా? ఎన్ని ఎన్ని రూములు కట్టాలి మామూలుగా? ఇక్కడ కట్టింది పదమూడు మాస్టర్ బెడ్రూమ్లు కట్టారు. పదమూడు మాస్టర్ బెడ్రూమ్లు పర్యాటక ప్రదేశం ఒక పెద్ద హోటల్ చేయడానికి పనికొస్తుందా? సరిపోతాయా? కొన్ని వందల మంది టూరిస్టుల కోసం కట్టే బిల్డింగ్ అయ్యి ఉంటే అన్ని రూములు కట్టాలి కదా. కాదు, ఇది నివాసం ఉండటానికి, జగన్మోహన్ రెడ్డి గారి నివాసం ఉండటానికి మాత్రమే కట్టబడింది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఎందుకు బుకాయింపు? మళ్ళీ ఏం చెప్తున్నారు? ప్రభుత్వ పర్మనెంట్ బిల్డింగ్. అమ్మా, ఆంధ్రప్రదేశ్ లక్షలు పదకొండు లక్షల కోట్ల అప్పులో ఉంటే ఇంత పర్మనెంట్ బిల్డింగు ఇన్ని కోట్లతో కట్ట అవసరమా? రాజధాని కట్టానికి నీ దగ్గర డబ్బులు లేవు, పోలవరం కట్టానికి నీ దగ్గర డబ్బులు లేవు, రోడ్లు వేయటానికి నీ దగ్గర డబ్బులు లేవు, ఉద్యోగులకి జీతాలు పెంచడానికి నీ దగ్గర డబ్బులు లేవు, రోజు నెలకి ఫస్ట్ తారీఖున జీతాలు ఇవ్వడానికి నీ దగ్గర డబ్బులు లేవు. మరి ఇక్కడెక్కడ డబ్బులు వచ్చాయి? మళ్ళీ దీంట్లో ఇంకో స్కాము, జగన్ సన్నిహితురారికి ఒక ఆడ వ్యక్తి పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను చెప్పడం లేదు, కానీ వాస్తవంగా ఎవరైనా ఇంటీరియర్స్ చేయాలంటే ఏ ప్రభుత్వ కార్యాలయంలోనైనా, బిల్డింగ్లోనైనా, ఏ అతిథి గృహంలోనైనా, లేదు ఏ క్యాంప్ ఆఫీసులోనైనా అది ఎవరి నివాస అధికారిక నివాసమైనా ఖచ్చితంగా అక్కడ ఇంటీరియర్స్ లేదా ఇంకేదన్నా చేయాలన్నా కానీ ఖచ్చితంగా టెండర్ పద్ధతిలోనే వాళ్ళకి పనులు కేటాయించాలి. కానీ నామినేటెడ్ పద్ధతిలో జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన వాళ్ళకి ఇంటీరియర్స్ అప్పచెప్పారు. ఇక్కడ లైట్ల కోసం ఒక్కొక్క లైట్ కాస్ట్ మూడు లక్షల రూపాయలు, అంటే ఒక అందాజుగా రెండు లక్షల డెబ్బై వేల నుంచి మూడు లక్షల డెబ్బై వేల వరకు ఉందంట ఒక్కొక్క లైట్ కాస్ట్. తర్వాత ఏంటి ఇంటీరియర్స్ అంటే కబోర్డ్లు, లైటింగు, పాల్ సీలింగు, డెకరేషను, ఈ మొత్తం ఇంటీరియర్లో వస్తాయి. ఇవన్నీ చాలా పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది. ఇక్కడ చాలా పెద్ద మొత్తంలో డబ్బులు మారింది. ఎందుకు నామినేటెడ్ పద్ధతిలో ఇచ్చారు? ఇక్కడ అర్థం కాని విషయం. ఎందుకు టెండర్లు పిలవలేదు? ఏమాత్రం పెద్ద అంటే వాస్తవానికి లోటస్ పాండ్లో ఎవరైతే ఇంటీరియర్ చేశారో జగన్మోహన్ రెడ్డి సొంత నివాసంలో, ఎవరైతే తాడేపల్లి నివాసంలో ఇంటీరియర్ చేశారో జగన్మోహన్ రెడ్డి సొంత నివాసంలో, వాళ్ళకే ఈ కాంట్రాక్ట్ అప్పు చెప్పారు. ఇది ఏ రకంగానూ ఎక్స్పీరియన్స్ లేని కంపెనీ. జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఇంటీరియర్ చేయడం కోసం కంపెనీగా డిజైన్ చేసుకుని కంపెనీ పెట్టుకొని ఇక్కడ ఇంటీరియర్ చేయడం జరిగింది. చాలా పెద్ద కుంభకోణం జరిగింది. ఈ ఐదు వందల రూపాయలు ఈ ఐదు వందల కోట్లలో కుంభకోణం జరిగింది. ఈ ల్యాండ్ను అక్రమంగా ఆక్రమించుకొని కుంభకోణం జరిగింది. ఈ ఉపాయం చెప్పినందుకు రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు వైజాగ్లో విలువైన ప్రభుత్వ భూమిని ఒక స్వామీజీకి అప్పచెప్పడంలో కుంభకోణం జరిగింది. మొత్తం మీద రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల కుంభకోణం ఇక్కడ జరిగింది. ఇది చాలా బాధాకరం, చాలామందిని బాధిస్తున్న విషయం. ఏంటి దారుణం! మళ్ళా పైగా బుకాయింపు. వాస్తవానికి నేను ఒక వీడియో చేశాను, ఇది సరిపోతుందిలే రోజువారీ ఎందుకులే అనుకున్నాను. కానీ రోజా ఎప్పుడైతే ట్వీట్ చేసిందో ఖచ్చితంగా ప్రజలకి నిజాలు తెలవాలి. ఆంధ్రప్రదేశ్ ఏ పరిస్థితుల్లో ఉంటే వీళ్ళు ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ ఖజానాను లూటీ చేశారో చెప్పాలి అన్న ఉద్దేశంతో మరొకసారి మీ ముందుకు వచ్చాను. అది దారుణం. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? ఇలాంటి వాళ్ళు వాళ్ళకి లక్షల కోట్ల రూపాయల డబ్బులు ఉంటాయి, కానీ ప్రభుత్వ ఖజానాతో ప్రజల డబ్బులతోటి, ట్యాక్స్ ప్లేయర్స్ ట్యాక్సులు కడుతున్నటువంటి డబ్బులతోటి ఇలా ఆగమాగం చేస్తారా? మళ్ళీ ఈ పర్మనెంట్ బిల్డింగ్లను బుక్కాయిస్తారా? అమ్మ రోజా గారు, పర్మనెంట్ బిల్డింగ్లు అంటే ఇందాక నేను మొదట చెప్పినట్టు ఒక పర్మనెంట్ సచివాలయమో, పర్మనెంట్ అసెంబ్లీనో, లేదా పర్మనెంట్ బిల్డింగో, లేదో ఉపాధించే ఏదైనా ప్రభుత్వ కార్యాలయమో, స్కిల్ డెవలప్మెంట్ సెంటరో ఏదన్నా పెట్టడం దాన్ని పర్మనెంట్ బిల్డింగ్ అంటారమ్మా. అది ప్రజలకు ఉపయోగం. ప్రజలకు రావటానికి అవకాశం లేని, ప్రజలు చూడటానికి అవకాశం లేని ఒక రాజభవనాన్ని కట్టి అది ప్రజల ఆస్తి అంటే అది ఎలా కుదురుతుంది? నిజంగా ప్రజల ఆస్తి అయి ఉంటే నిన్న దాకా ప్రజలు ఎందుకు పర్మిషన్ ఇవ్వలేదు పోవటానికి? ఎందుకు ప్రతిపక్ష నాయకులకి పర్మిషన్ ఇవ్వలేదు పోవటానికి? పవన్ కళ్యాణ్ జనసేన అధినేత, ఆయన ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నాడు. ఆయన చూసొస్తాను రుషికొండ మీద ఏం పనులు జరుగుతున్నాయి అంటే పర్మిషన్ ఇచ్చారా? అరెస్ట్ చేశారా? అరెస్ట్ చేశారు కదా, పర్మిషన్ ఇవ్వలేదు కదా. ఏ ప్రజల ఆస్తి ప్రభుత్వ ఆస్తి అయినప్పుడు ఎందుకు పర్మిషన్ ఇవ్వలేదు పవన్ కళ్యాణ్కి వెళ్ళటానికి? ఇదంతా అడ్డగోలుగా చేసినటువంటి వ్యవహారం. కేవలం వాళ్ళు ఒకటే అనుకున్నారు, మేము మేట నొక్కుతున్నాం, ప్రజల చేతుల్లో అకౌంట్లో డబ్బులు పడుతూ ఉన్నాయి, మే మేము చేసే ఈ పనులన్నీ జనం పట్టించుకోరు, కానరావు, మేము డబ్బులు సంక్షేమాన్ని పనిచేస్తున్నాం కాబట్టి వాళ్ళు మాకు ఓట్లు గుద్దుతారు, వాళ్ళు మాకు పర్మనెంట్ ఓటర్లు, మేము డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేస్తున్నాం కాబట్టి వాళ్ళకి లంచాలు, అది వాళ్ళు లంచమే అనుకున్నారు, మనం సంక్షేమం అనుకున్నాం, వాళ్ళు లంచం అనుకున్నారు. మన డబ్బుని మన చేతికి ఇవ్వడానికి లంచంగా భావించారు. వాళ్ళు చేసే పనులు కళ్ళు మూసుకోవడానికి, వాళ్ళు చేసే పనులు పట్టించుకోకుండా ఉండటానికి, వాళ్ళు చేసే లూటీని, దగాని, కుట్రని మనం చూడకుండా ఉండటానికి మనకి లంచాల రూపంలో సంక్షేమాన్ని ఇచ్చారు. ఈ పర్మనెంట్ ఓటింగు వాళ్ళు ఎట్లాగో మనకే ఓట్లేస్తారు, పర్మనెంట్గా అధికారం మనం ఉండొచ్చు, ఇష్టం వచ్చినట్టు విలాసంగా ఉండొచ్చు అనుకున్నారు. అధికారం రాగానే ఆయన అనుకున్న లోటస్ పాండ్యనే ఇప్పుడు వాస్తవానికి ఇదే ఈ ఈ బిల్డింగ్ తర్వాత, ఈ బిల్డింగ్ కంటే ముందు ఇప్పటి వరకు ఉన్న నివాసం తాడేపల్లి నివాసం, తాడేపల్లి ప్యాలెస్ అంటారు అక్కడ. అక్కడ కూడా ప్రభుత్వ ఆస్తితో పెద్ద ఎత్తున పనులు చేయించుకున్నాడు ఆయన. ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ఇంటీరియర్ వర్క్స్ కానీ, ఎందుకంటే అదే ఆయన నివాసం, అదే సీఎంఓ కార్యాలయం, అదే అన్నిటికీ పరిపాలనా భవనం. ఆయన సెక్రటరీ రాడు పెద్ద ఆయన జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో క్యాబినెట్ సమావేశాలు ఉంటే తప్ప సెక్రటరీకి సచివాలయానికి రాని పరిస్థితి. ఎంత దారుణం, ఎంత రాజరికం. ప్రజాస్వామ్యంలో సేవకుల లెక్క ఉండాలి కానీ రాజు లెక్క రాజరికం లెక్క చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇంత దారుణం, ఇంత నీచం గతంలో ఎప్పుడూ లేదు, భవిష్యత్తులో ఎప్పుడు రాదు అనుకునేలాగా చేశారు. ఇది నిజంగా ఒళ్ళు జగ్గులు పొడిచే విషయంగా చెప్పాలి, ఒక రకంగా చెప్పాలి.